నరకాసుర సంహారం చేసి శ్రీవారు సాధుజన రక్షణ బిరుదును సార్థకం చేసుకున్నారు. చెల్లి, ఈ తులసిదళం గ్రహించు. ఈ తల్లి చలువే మన సౌభాగ్యాలన్నిటికీ కారణం.
ఏమిటి, మా విజయం కూడా ఈ తులసీదళ ప్రభావమేనా?
దేవి, మేము సాధించిన ఈ ఘన విజయం మీ సోదరి సత్యభామకే కట్టబెట్టాలి. ఈ చెలి సాహచర్యమే లేకపోతే నరకాసుర వధ దుర్లభమై ఉండేది. సమర రంగంలో నేను అలసిపోగానే సత్య విల్లందుకుని
స్వామి ముందు నిలిచి వీర శృంగార రసాలు ఒలికిస్తూ నరకునిపై శరవర్షం కురిపించి నాథుని మురిపించి ఏ యుగంలోనూ ఏ సతీమణి పొందని వీరనారీ గౌరవం పొందిందమ్మా.